ఎగ్ పులుసు చేసుకుంటున్నామండి. ఎగ్ పులుసు కావాల్సిన పదార్థాలన్నీ ఆల్రెడీ నేను ఇలా తీసి పెట్టుకున్నాను. ఆనియన్ని చాపర్లో వేసి చాప్ చేసి పెట్టుకున్నానండి ఇలాగా. తర్వాత ఎగ్స్ని కూడా బాయిల్ చేశాను బాగా. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, లవంగాలు అవన్నీ వేసేసుకొని ఆనియన్ వేసి బాగా మగ్గనివ్వాలండి. అందులో ఒక 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. అవి మగ్గేలోపు పక్కన ఒక చిన్న అంగుళం అల్లం ముక్కతో 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ అల్లం పేస్ట్ కూడా అందులో వేసేసుకొని పచ్చివాసన పోయిందాక మంచిగా మగ్గనివ్వాలండి. అందులోనే కాస్త ఉప్పు, ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నానండి. కారం వేసేసుకున్నాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, అవన్నీ కలిపి టమాటోని కొంచెం ప్యూరీలా చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకున్నానండి. అందులో కొంచెం చింతపండు పులుసు ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వాలి. అండ్ ఉడికిన ఎగ్స్ని కూడా అందులో వేసేసుకోవాలి. అందులో కొంచెం బెల్లం ముక్క వేయాలండి టేస్ట్ కోసం. అంతే, సింపుల్గా ఎగ్ పులుసు రెడీ. కమ్మగా భోజనం రెడీ.